శివోహం. శ్రీ శివజ్ఞానపీఠం విజయవాడ. ప్రియ భగవద్బంధువులారా, అమ్మకు ఎంతో విశేషమైనటువంటి అస్త్రశస్త్ర సంహారయుక్తమైనటువంటి దేవీ శరన్నవరాత్రి మనందరికీ విదితమైనటువంటి నవరాత్రి. అందులో ఈ రోజున విశేషంగా లలితా సహస్రనామ స్తోత్రాన్ని మనం ప్రతి ఇంట ప్రతి చోట కూడా చేస్తూ ఉంటాం. ఆ చేసేటటువంటి యొక్క అమ్మ స్వరూపమైనటువంటి దేవతా లక్షణంగా ఈరోజు లలితా సహస్రనామ స్తోత్రం ఏదైతే చేస్తామో ఆ అధిష్టాన దేవత యొక్క అలంకరణ నేడు విశేషంగా చేయడం అనేది, ఆ అలంకరణలో భాగంగా లలితా సహస్రనామము, లలితా త్రిశతి, లలితా ఖడ్గనామావళి అర్చన, వేదికార్చనని విశేషంగా జరిపి తదుపరి చండీ హోమాన్ని ఉభయదాతలు విశేషంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇది శ్రీ శివజ్ఞానపీఠంలో సేవా కైంకర్యం. మరి అందరూ కూడా తప్పక లలితా పరమేశ్వరుని దర్శించినట్లయితే నవరాత్రి యొక్క ఫలితం ప్రాప్తిస్తుంది అని లలితా సహస్రనామంలో ఉండేటటువంటి యొక్క ప్రతి ఒక్క నామము కూడా ఎంతో గొప్పగా, ఎంతో Shakti సంపన్నతతో ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని, సంతానాన్ని, సౌభాగ్యాన్ని ఇచ్చేటటువంటి గొప్ప నామాలు కనుక ఆ నామాల యొక్క అధిష్టాన దేవత లలితా పరమేశ్వరి కనుక తప్పక దర్శించి తరించవలసిందిగా సూచిస్తూ ఉన్నాం. శివోహం.